Hi friends, welcome to my channel S S C the small family. ఈరోజు మనం యూట్యూబ్లో వీడియోని సరైన పద్ధతిలో ఎలా అప్లోడ్ చేయాలో నేర్చుకుందాం. తమ్నేల్లో చెప్పినట్టు నేను చెప్పిన విధానాన్ని కనుక మీరు పాటిస్తే ఖచ్చితంగా మీ వ్యూస్ బాగా పెరుగుతాయి. కానీ వీడియో పెట్టిన ఒక గంటలో లేదా ఒక రోజుల్లో నాకు వ్యూస్ రావాలి, వన్ కే టూ కే దాటిపోవాలి అంటే అది సాధ్యం కాని పని. కొత్త యూట్యూబర్స్కి ఎవరికి అది సాధ్యం కాదు. బాగా ఫేమస్ అయిన యూట్యూబర్స్కి తప్పితే అలా వ్యూస్ ఎవరికి రావు. మీరు ఎంత మెటాడాటా కరెక్ట్గా పెట్టినా, ఎంత మంచి తమ్నేల్ పెట్టినా, ఏది పెట్టినా కూడా మీకు వ్యూస్ అనేవి తొందరగా రావాలంటే కష్టం అండి. కాదు, ఓపిక పట్టాలి యూట్యూబ్లో. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ వీడియోని ఎక్కడి నుంచి అప్లోడ్ చేయాలి? యూట్యూబ్ యాప్ నుంచి అప్లోడ్ చేయాలా, లేదా యూట్యూబ్ స్టూడియో యాప్ నుంచి అప్లోడ్ చేయాలా, లేదా క్రోమ్ బ్రౌజర్ నుంచి అప్లోడ్ చేయాలా? ఎక్కడి నుంచైనా అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేయడం ముఖ్యం, కానీ యూట్యూబ్ యాప్ నుంచి అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయి, స్టూడియో నుంచి అప్లోడ్ చేస్తే వ్యూస్ రావు, మళ్ళా అదేంది క్రోమ్ నుంచి అప్లోడ్ చేస్తే వ్యూస్ సరిగ్గా రావు అనేవన్నీ పచ్చి అబద్ధాలు. ఏది నమ్మొద్దు, అవన్నీ నిజం కాదు. యూట్యూబ్కి కావాల్సింది మంచి కంటెంట్ ఉన్న వీడియో మాత్రమే. మీరు ఎక్కడి నుంచి అప్లోడ్ చేస్తున్నారు, ఏ టైంలో అప్లోడ్ చేస్తున్నారు అనేది యూట్యూబ్ అంతగా పట్టించుకోదు. ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి మీకు టైం ఉంటే మాత్రమే ఈ వీడియోని చూడండి. ఎందుకంటే వీడియో లెంత్ కొంచెం ఎక్కువగా వచ్చింది, కానీ చాలా ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. చాలా మంచి మంచి విషయాలు చెప్పడం జరిగింది, ఏవి చేయొచ్చు ఏవి చేయకూడదని చెప్పి. సో మీకు టైం ఉంటేనే చూడండి, లేకపోతే మీకు టైం ఉన్నప్పుడు చూడండి. కానీ ఏదో ఓపెన్ చేద్దాం చూద్దాం అన్నట్టు మాత్రం చూసి వెళ్ళిపోకండి. ఎందుకంటే కొన్ని ఇంపార్టెంట్ ఎలా అప్లోడ్ చేయాలనే దానిపైన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పడం జరిగింది. అవి ఏవి ఎక్కడ చెప్పానో నాకు కూడా తెలియదు. సో వీడియో కంప్లీట్గా మా డాటా అయిపోతుంది అనుకుంటే కొంచెం క్లారిటీ తక్కువ పెట్టుకొని చూడండి, కానీ వీడియో మాత్రం ఖచ్చితంగా కంప్లీట్గా చూసేలా ప్రయత్నం చేయండి. So let's start the video. కొంతమంది టెక్ వీడియోస్లో చెప్తూ ఉంటారు కదా, మీరు మెటాడాటా కరెక్ట్గా పెట్టాలి, అదేంటి కరెక్ట్గా పర్టిక్యులర్గా ఒక రోజులో అదే టైంలో ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేయాలి, అయితేనే మీకు వ్యూస్ వస్తాయి, లేకపోతే రావు అంటారు కదా. అది కూడా అబద్ధమేనండి. ఎందుకంటే యూట్యూబ్ అల్గారిథం ఎలా పనిచేస్తుందంటే, మీరు వీడియో పోస్ట్ చేశారా, ఎప్పుడు పోస్ట్ చేశారు, మీరు పోస్ట్ చేసిన వీడియో దేనికి సంబంధించింది, అది ఏ ఆడియన్స్ లైక్ చేస్తారు, చూడడానికి ఇష్టపడతారు, వాళ్ళకి రీచ్ చేయడం మాత్రమే యూట్యూబ్ అల్గారిథం పని.
మీ వీడియోని ఖచ్చితంగా యూట్యూబ్ స్టడీ చేస్తుంది. స్టడీ చేసి మీరు ఏ టాపిక్ పైన వీడియో చేశారు ఆ టాపిక్ సెర్చ్ చేస్తున్న ఆడియన్స్కి మీ వీడియో రికమెండ్ చేస్తుంది. అది యూట్యూబ్ అల్గారిథం చేసే పని. మన వీడియోలో దమ్ముండాలి ఫస్ట్. వ్యూస్ రావాలంటే మన వీడియోలో దమ్ముండాలి. అంటే అది ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఉంటే లేదా ప్రాంక్కి సంబంధించి ఉంటే, చాలా మంచి మంచి ప్రాంక్స్, ఎంటర్టైన్మెంట్ బాగా ఉంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. నా వీడియోస్లో కూడా గమనించండి, కొన్ని వీడియోస్కి నేను కూడా వాళ్ళు వీళ్ళు చెప్పినవి పెట్టి చూశాను. సో ఆ వీడియోస్కి నేను ఏమి పెట్టని వీడియోస్కి కూడా, అంటే డిస్క్రిప్షన్లో ఒక లైన్ కూడా రాయకుండా టైటిల్ని కాపీ చేసి అక్కడ పెట్టేసి ఏ ట్యాగ్స్ లేకుండా అప్లోడ్ చేసిన వ్యూస్ సారీ వీడియోస్కి ఇప్పుడు నార్మల్గా ఒక వీడియో చేశాను, ఆటోమేటిక్ కార్ డ్రైవింగ్ ఎలా చేయాలని చెప్పి. ఆ వీడియోకి నాకు ఇప్పుడు అంటే పెట్టి టూ మంత్స్ అవుతుంది వీడియో, ఇప్పుడు ఫైవ్ కే వ్యూస్ దాటిపోయాయి, ఇంకా రన్ అవుతుంది అలా. సో నమ్మొద్దండి, రోజు వీడియో అప్లోడ్ చేయాలి అని రూల్ కూడా లేదు, అసలు అలా చేయకూడదు కూడా చెప్పాలంటే. ఎందుకంటే యూట్యూబ్ అనేది మన వీడియోని స్టడీ చేస్తుందని చెప్పాను కదా. సో మీరు ఏ టాపిక్ పైన వీడియో పెట్టారో అది ఎవరికి పంపాలి, ఏ ఆడియన్స్ చూసే అవకాశం ఉందని చెప్పి ఆలోచించుకోవడానికి యూట్యూబ్కి కొంచెం టైం కావాలి. మీరు వెంట వెంటనే వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే ఏ వీడియో ఎవరి దగ్గర పంపాలి అని చెప్పేసి యూట్యూబే కన్ఫ్యూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో దానివల్ల రికమెండేషన్స్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అంటే మీ కంటెంట్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లా క్లిక్ చేస్తారు, ఓపెన్ చేస్తారు, మళ్ళీ క్లోజ్ చేస్తారు. దానివల్ల మీకు ఒక వన్ సెకండ్ టూ సెకండ్ అసలు వాచ్ టైం యాడ్ కాదు. మీ టాపిక్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని పూర్తిగా చూసి మీ మీకు సబ్స్క్రైబర్స్ కూడా రావాలన్నా కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కరెక్ట్ కంటెంట్ని చేయండి, ఆ కంటెంట్కి తగ్గ తమ్నేల్ పెట్టండి. యూట్యూబ్లో వీడియో ఎలా అప్లోడ్ చేయాలి అని చెప్తాను అన్నాను కదా. సో దానికి ముందు ఇవన్నీ చెప్పాలనిపించింది, కొన్ని జాగ్రత్తలు చెప్పాను. సో ఇప్పుడు ఎలా అప్లోడ్ చేయాలో చూద్దాం. నేనైతే యూట్యూబ్ యాప్ నుంచి అప్లోడ్ చేస్తానండి, యూట్యూబ్ యాప్ నుంచి అప్లోడ్ చేస్తాను. సో యూట్యూబ్ యాప్ ఓపెన్ చేయండి, కింద ప్లస్ ఐకాన్ ఉంది కదా, ప్రెస్ చేయండి. అప్లోడ్ షార్ట్, అప్లోడ్ వీడియో అని వస్తుంది కదా, అప్లోడ్ వీడియో పైన క్లిక్ చేయండి. మీరు షార్ట్ అప్లోడ్ చేస్తే పైన క్రియేట్ షార్ట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి డైరెక్ట్గా అప్లోడ్ చేయండి. ఎవరో చెప్తుంటారు కొంతమంది, షార్ట్ అప్లోడ్ చేసినా కూడా అప్లోడ్ వీడియోలో చేయాలి, దాంట్లో చేయొద్దు, లేకపోతే వ్యూస్ రావు అంటారు కదా, అంతా అబద్ధం. అది కూడా షార్ట్కి షార్ట్ అనే సెలెక్ట్ చేయండి. మన ఫుల్ లెంత్ వీడియో అయితే ఫుల్ లెంత్ వీడియో అని అంటే అప్లోడ్ వీడియో పైన క్లిక్ చేయండి. అప్లోడ్ వీడియో పైన క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ వీడియో పైన క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీ గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. మీ గ్యాలరీలో ఆల్రెడీ మీరు రికార్డ్ చేసి ఎడిట్ చేసి పెట్టుకున్న వీడియో ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అదోసారి ప్లే అవుతుంది, మీకు ప్లే చూపిస్తుంది వీడియో ఇదే కరెక్టేనా కాదా అని చెప్పేసి. దానిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు అప్పుడు చూసుకో చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో అదే కరెక్ట్గా వీడియో అయితే దాన్ని మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత అక్కడ టైటిల్ అవన్నీ ఎంటర్ చేయమని అడుగుతుంది. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి ఉంది. మీరు ఇక్కడ ఎటువంటి టైటిల్ ఇవ్వకూడదు, ఎటువంటి డిస్క్రిప్షన్ రాయకూడదు. డైరెక్ట్గా అప్లోడ్ పైన కొట్టేసేయండి, అప్లోడ్ నొక్కేసేయండి డైరెక్ట్. ఇది ఫస్ట్ ట్రిక్. ఇక్కడ మీరు ఎటువంటి టైటిల్ అసలు ఇవ్వద్దు, అసలు డిస్క్రిప్షన్ కూడా ఏమి రాయొద్దు, డైరెక్ట్ అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసిన తర్వాత, అంటే అప్లోడ్ చేసిన తర్వాత కాదు, అప్లోడ్ ప్రాసెస్ రన్నింగ్ అవుతూ ఉంటుంది కదా, సో అక్కడ నుంచి మీరు బయటకు వచ్చేసేయండి. యూట్యూబ్ నుంచి బయటకు వచ్చేసి తర్వాత వైటీ స్టూడియో, యూట్యూబ్ స్టూడియో యాప్ని ఓపెన్ చేయండి. యాప్ని ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మీకు అప్లోడ్ అవుతున్న వీడియో కనిపిస్తుంది. పక్కన త్రీ డాట్స్ ఉంటాయి కదా, నేను దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే ఎడిట్ వీడియో అని వస్తుంది కదా, ఎడిట్ ఎడిట్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే ఆ వీడియోని అన్లిస్టెడ్లో పెట్టేయండి. అది పబ్లిక్లో ఉన్నా ప్రైవేట్లో ఉన్నా కూడా మీరు ఫస్ట్ అన్లిస్టెడ్లో పెట్టేయండి. అన్లిస్ట్లో పెట్టేసి సేవ్ చేయండి. ఫస్ట్ సేవ్ చేసిన తర్వాత మళ్ళీ ఎడిట్ పైన క్లిక్ చేసి వీడియో ఆప్షన్స్లోకి వెళ్ళండి. అక్కడ మీకు అడుగుతుంది టైటిల్ అని చెప్పేసి. టైటిల్ ఎలా సెలెక్ట్ చేయాలి అంటే అది స్టార్టింగ్లో కొన్ని సలహాలు తీసుకోవడంలో తప్పు లేదు. మనం యూట్యూబ్ సెర్చ్లో ఇంకాగ్నేటివ్ ఆప్షన్ ఉంటుంది, అది ఆన్ చేయమంటారు, కానీ అవసరం లేదు. నార్మల్గా మీరు యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసి ఇప్పుడు ఆల్రెడీ వీడియో అప్లోడ్ అవుతుంది అయిపోతుంది, దాని ప్రాసెస్లో అది ఉంటుంది. అయితే మీరు నార్మల్గా యూట్యూబ్ యాప్ యాప్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో మీ స మీ వీడియోకి సంబంధించిన వీడియోస్ ఇంకా ఉంటాయి కదా, సో మీ వీడియో టాపిక్ ఏంటి, ఆ టాపిక్ని కొంచెం సెర్చ్ చేసి చూడండి. కింద మీకు చాలా వస్తుంటాయి సజెషన్స్, అంటే ఆడియన్స్ సెర్చ్ చేసినవి. మీ టాపిక్ పైన ఆడియన్స్ ఎవరైతే సెర్చ్ చేశారో అవన్నీ ఏమేమి సెర్చ్ చేశారో చూపిస్తుంది. సో దానిలో అవన్నీ ఫస్ట్ కాపీ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోనో లేదా రాసుకోనో నోట్ ప్యాడ్లో ఎంటర్ చేసుకోనో కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత దాన్ని విడైక్యూ విడైక్యూ అని ఒక యాప్ ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్క యూట్యూబర్ దగ్గర విడ్ ఐక్యూ అనే యాప్ కంపల్సరీ ఉండాలి. అది ప్రీమియం తీసుకుంటే ఇంకా బెస్ట్. నేనైతే నార్మల్గానే వాడుతున్నాను. అయితే మీరు ఈ టైటిల్స్కి సంబంధించి సజెషన్స్ ఉంటాయి కదా, సెర్చ్ బార్లో సెర్చ్ చేసినవి, అవి ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఆ విడైక్యూ యాప్లో టెస్ట్ చేయాలి. అది ఎలా టెస్ట్ చేయాలనేది నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అంతా చూపిస్తే. అది టెస్ట్ చేయాలి.
టెస్ట్ చేస్తే ఆ పర్టికులర్ ఆ పదాన్ని ఎంతమంది సెర్చ్ చేశారు అనేది మనకు చూపిస్తుంది. ఎంతమంది అంటే ఈ రోజుకి ఈ రోజుకి ఎంతమంది అదే పదాన్ని సెర్చ్ చేశారని మనకు చూపిస్తుంది. అది ఒక ఫిఫ్టీ ప్లస్ ఉండేలా చూసుకోండి. అన్నీ కూడా దానిలో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ సెర్చ్ చేస్తుంటే అక్కడ గ్రీన్ చూపిస్తుంది మనకు. ఆ దాన్ని అదే పదాన్ని తీసుకొచ్చి మీ టైటిల్లో పెట్టేయండి. సో అది టైప్ చేసిన తర్వాత పక్కన ఒక బార్ బార్ పెట్టి తర్వాత దాన్ని రివర్స్లో టైప్ చేయండి. రివర్స్లో అంటే కొంచెం మార్చి, ఇప్పుడు అది ఎలాగైతే ఉందో సేమ్ టైప్ చేశారు కదా, దాన్నే కొంచెం మార్చి పక్కన ఇంకో లైన్ రాయండి. రాశారు కదా, ఇప్పుడు ఈ టైటిల్ని మొత్తం కాపీ చేసి మీ డిస్క్రిప్షన్లో పేస్ట్ చేయండి. ఫస్ట్ మీ డిస్క్రిప్షన్ ఫస్ట్ లైన్లో టైటిల్లో ఏదైతే ఉందో అదే పేస్ట్ చేయాలి. అది పేస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే, మీ ఛానల్ తెలుగు ఛానల్ అయితే మీరు దేని గురించి వీడియో చేశారనేది కొంచెం మ్యాటర్ రాయడానికి ట్రై చేయండి. ఫైవ్ థౌజండ్ లెటర్స్ అండి, అంత ఛాన్స్ ఎందుకు ఇచ్చింది యూట్యూబ్? ట్యాగ్స్కి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ లెటర్స్ మాత్రమే రాసుకోవచ్చు. కానీ డిస్క్రిప్షన్కి ఫైవ్ థౌజండ్ ఎందుకు ఇచ్చిందంటే వీడియో గురించి క్లుప్తంగా వివరించడానికి. చాలామంది చెత్తను తీసుకొచ్చి ఇప్పుడు ఆ ఇంకాగ్నోట్ ఆన్ చేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ వచ్చిన లైన్స్ అన్నీ దీనిలో నింపేస్తుంటారు. నేను కూడా నింపాను ఒకప్పుడు, కానీ అది కరెక్ట్ కాదని తెలిసింది. ఏం అవసరం లేదు అదంతా. చేయాల్సింది ఏంటంటే, అది మీరు టైటిల్ని డిస్క్రిప్షన్లో కాపీ చేశారు కదా, అయితే మీకు వచ్చిన భాషలోనే, ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్లో, లేదా తెలుగులో, లేదా హిందీలో, మీరు ఎలా అర్థమయ్యేలా ఈజీగా చెప్పగలుగుతారో, ఎంత తక్కువ మ్యాటర్లో చెప్పగలుగుతారో టైప్ చేసి పెట్టేయండి. మీ వీడియో దేనికి సంబంధించింది, దాంట్లో మీరు ఏం చెప్పారు, ఏం చూపించారు అనేది చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది వ్యూవర్స్ డిస్క్రిప్షన్ని క్లిక్ చేస్తారు. ఒక ఇది అంద చాలామంది తెలియని విషయము. చాలామంది వీడియో చూస్తున్నప్పుడు కామెంట్స్ని కానీ డిస్క్రిప్షన్ని కానీ చూసే అవకాశం ఉంది. కాబట్టి మీ డిస్క్రిప్షన్ కొంచెం నీట్గా ఉంటే వ్యూవర్స్ ఖచ్చితంగా పెరుగుతారు, వాచ్ టైం కూడా మీకు పెరుగుతుంది. ఇప్పుడు టైటిల్ అయిపోయింది, డిస్క్రిప్షన్ అయిపోయింది. టైటిల్ డిస్క్రిప్షన్లో పేస్ట్ చేశారు, కింద కొంచెం మీ వీడియో గురించి వివరిస్తూ మ్యాటర్ రాశారు, అయిపోయింది. దాని కింద మీ ఫేస్బుక్ లింక్ కానీ, ట్విట్టర్ లింక్ కానీ, లేదా మీ ఇంకా వీడియోస్ లింక్స్ కానీ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. My other videos links అని, లేదా my best videos links అని చెప్పి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు.
దాని తర్వాత మీరు కొన్ని హ్యాష్ ట్యాగ్స్, ఒక పది వరకు హ్యాష్ ట్యాగ్స్ ఇష్టం ఉంటే యాడ్ చేయండి, లేకపోతే లేదు, కంపల్సరీ చేయాలని ఏమీ లేదు. చాలామంది చెప్పుంటారు మీకు అది కంపల్సరీ పెట్టాలి, పెడితేనే వ్యూస్ వెళ్తాయి, లేకపోతే వెళ్ళవు అని చెప్పి. అది కూడా అబద్ధమే. మీ ఇష్టం ఉంటేనే హ్యాష్ ట్యాగ్స్ పెట్టవచ్చు, లేకపోతే లేదు. ఎంతో కొంత బెనిఫిట్ ఉంటుంది, కానీ కంపల్సరీ ఇంపార్టెంట్ అవే మ్యాటరా అంటే కాదు. అవి పెట్టకపోయినా కూడా మీ వీడియో ఎలా వెళ్ళాలో అలా వెళ్తుంది. సో ఈ ట్యాగ్స్ కూడా ఎలా అంటే విడైక్యూలో స్టార్టింగ్లో అందరూ విడైక్యూనే వాడాలి, తప్పదు. ఎందుకంటే నేను కూడా వాడాను. విడైక్యూలో కూడా మనకు ట్యాగ్స్ దొరుకుతాయి. లేదంటే మళ్ళీ మనం స యూట్యూబ్ సెర్చ్ బార్లో సెర్చ్ చేసి ఏమేమైతే మన వ్యూవర్స్ సెర్చ్ చేశారో వాటినే ట్యాగ్స్గా పెట్టుకోవచ్చు. ట్యాగ్స్ కూడా మనము ఈ వైటీ స్టూడియో ఛానల్లోనే ట్యాగ్స్ ఎంటర్ చేయాలి. ట్యాగ్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత స్టార్టింగ్లో నేను చెప్పేది స్టార్టింగ్లో మాత్రమే, మీకు ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చేదాకా మీరు విడైక్యూ అనే యాప్ని వాడండి, తప్పులేదు. వాడి ఇప్పుడు ట్యాగ్స్ టైప్ చేయాలి. ట్యాగ్స్ కూడా అక్కడ నుంచి తీసుకోండి, సెర్చ్ బార్ నుంచి కాపీ చేసుకొని తీసుకొని ట్యాగ్స్ పెట్టేసేయండి. ఒక్క విషయం ఇక్కడ చెప్తాను, కొంతమంది టెక్ యూట్యూబర్స్ చెప్పారు, అవతలి వాళ్ళ ట్యాగ్స్ని కాపీ చేయండి, అవతల వాళ్ళ డిస్క్రిప్షన్ని కాపీ చేయండి, అవతల వాళ్ళ టైటిల్ని కాపీ చేయండి అని చెప్పి. అస్సలు చేయకూడదు. అంటే చేయకూడదని రూల్ ఏం లేదు, కానీ అలా చేయడం ద్వారా వాళ్ళకి ఎన్ని వ్యూస్ వచ్చాయో వాళ్ళ వీడియో కిందనే మీ వీడియో సజెస్ట్ అవుతుంది అనేది అది పచ్చి అబద్ధం. అలా ఎప్పుడూ అవ్వదు. ట్యాగ్స్ కాపీ చేయడానికి ట్రై చేయకండి, ఎందుకంటే మీరు పడ్డ కష్టం వృధా అవుతుంది. ట్యాగ్స్ మీ సొంతంగా లేదా విడైక్యూలో చూసి, విడైక్యూలో కూడా ఒక త్రీ ట్యాగ్స్ ఏమో సజెషన్స్ ఇస్తుంది, దానిలో ఎంతమంది సెర్చ్ చేశారని కూడా చూపిస్తుంది. వాటిలో బెస్ట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత రాను రాను మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటే మీ మైండే మీకు చెప్తుంది ఎటువంటి ట్యాగ్ పెట్టాలి అని చెప్పి, ట్యాగ్ ఏమని ఇవ్వాలని చెప్పి, టైటిల్ ఏమని ఇవ్వాలని చెప్పి, ఇవన్నీ మీ మైండే మీకు సజెస్ట్ చేస్తుంది. అంతవరకు ఆ ఎక్స్పీరియన్స్ మీకు వచ్చే వరకు ఇలా బయట నుంచి ట్యాగ్స్ తెచ్చుకొని పెట్టుకోండి. ఇప్పుడు ట్యాగ్స్ కంప్లీట్ అయిపోయాయి కదా, ట్యాగ్స్ టైప్ చేసుకున్నారు లేదా కాపీ పేస్ట్ చేశారు. కాపీ పేస్ట్ అంటే గుర్తొచ్చింది, ఇక్కడ వైటీ స్టూడియోలో ట్యాగ్స్ అప్లోడ్ చేస్తే కాపీ పేస్ట్ కావండి. ఎక్కడి నుంచో తీసుకొచ్చి కాపీ పేస్ట్ చేస్తే అవి అంత నువ్వు మీరు ఎంత ఐదు వందల అక్షరాలు ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఒకసారి కాపీ చేస్తే కాపీ అవ్వదు వైటీ స్టూడియో యాప్లో. కాపీ అవ్వాలి, ఒక్కొక్కటి మేము టైప్ చేయలేము, చాలా టైం పడుతుంది అనుకుంటే, ఒకేసారి కాపీ అవ్వాలనుకుంటే మీరు వైటీ స్టూడియో యాప్ని క్లోజ్ చేసి మళ్ళీ క్రోమ్ బ్రౌజర్లో వైటీ స్టూడియోని ఓపెన్ చేసి అక్కడ డెస్క్టాప్ సైట్ని సెలెక్ట్ చేసుకొని అక్కడ కూడా మీ వీడియో చూపిస్తుంది. అన్లిస్టెడ్ అంటే స్టార్టింగ్లో చూపించకపోవచ్చు, పైన ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఫిల్టర్స్లో అన్లిస్టెడ్లో పెట్టిన వీడియోస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మీ వీడియో అనేది కనబడుతుంది మీకు. ఆ వీడియోని క్లిక్ చేసి ఆప్టిమైజ్ అని ఉంటుంది కదా, ఆప్టిమైజ్ అంటే ఎడిట్, అది చేసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకొని మీరు ఏవైతే కాపీ చేసుకున్నారో ట్యాగ్స్, కామాలు ఉండని ఏమైనా ఉండని, ఏవైతే మొత్తం కాపీ చేసుకున్నారో అదంతా వచ్చేసి ఇక్కడ వీడియో కింద షోమోర్ ఉంటుంది. ఆ షోమోర్ క్లిక్ చేస్తే కింద మనకి ట్యాగ్స్ అది కాలం అనేది ఓపెన్ అవుతుంది. ట్యాగ్స్ కాలం ఓపెన్ అయిన తర్వాత ఆ మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ కాపీ చేసేయండి. కాపీ చేసేసి నెక్స్ట్ బటన్ నొక్కండి. కాపీ చేసి మనం నెక్స్ట్ బటన్ నొక్కితే మొత్తం ట్యాగ్స్ పర్ఫెక్ట్గా కాపీ అయిపోతాయి. మనం ఒక్కొక్కటి టైప్ చేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. యాక్చువల్లీ ఒక్కొక్కటి టైప్ చేయడమే బెస్ట్ థింగ్, బెస్ట్ పని. కాకపోతే అంత టైం మాకు లేదు, అంత ఓపిక లేదు, లేదా అంత తెలీదు అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ సజెషన్. నేనైతే ట్యాగ్స్ని నా సొంతంగా ఒక్కో పదాన్ని టైప్ చేస్తున్నాను ఇప్పుడు. అప్పుడు అంతకుముందు అలా చేసేవాడిని, కానీ ఇప్పుడు చేయట్లేదు. సో మీరు అక్కడ నుంచి కాపీ చేసుకోండి, ఇలా టైం పడుతుంది ఇక్కడ అనుకుంటే. ఇంకో విషయం ఏంటంటే అక్కడ మీ ట్యాగ్స్ అనేవి ఒక రెండు మూడు ఎక్కువ వస్తాయి. ఇది ఒక బెనిఫిట్ ఉంది. ఏంది, క్రోమ్ బ్రౌజర్ నుంచి మీరు ట్యాగ్స్ అనేవి కాపీ పేస్ట్ చేస్తే అక్కడ మీకు రెండు మూడు ట్యాగ్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అదే మన వైటీ స్టూడియో అయితే కొన్ని ట్యాగ్స్ తక్కువ వస్తాయి, లిమిట్ ఎక్సీడ్ అయిపోతుంది. సో వైట్ అది క్రోమ్ బ్రౌజర్లోనే ట్యాగ్స్ అనేది టైప్ చేయడం కానీ లేదా కాపీ పేస్ట్ చేయడం కానీ అలవాటు చేసుకోండి. లాస్ట్ ట్యాగ్ కానీ లేదా మిడిల్ ట్యాగ్ కానీ ఖచ్చితంగా మీ ఛానల్ పేరు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ ట్యాగ్లో ఒక ట్యాగ్ అయి ఉండాలి కంపల్సరీ. ఇది వాస్తవమే, ఇది కూడా చాలామంది చెప్పుంటారు మీకు, ఇది వాస్తవం. ఇది కరెక్ట్గా మీరు ఖచ్చితంగా చేయాల్సిన పని. ట్యాగ్స్ అంటూ పెడితే సో మేము ఏం ట్యాగ్స్ పెట్టము అన్నా కూడా ఒక్క ట్యాగ్ పెట్టండి, అది మీ ఛానల్ పేరు. మీ ఛానల్ పేరు ఒక ట్యాగ్ పెడితే సరిపోతుంది, మేము ట్యాగ్స్ పెట్టము అనుకున్న వాళ్ళు. సో ట్యాగ్స్ అయిపోయినాయి కదా, ట్యాగ్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ కింద this video made for kids అనేది ఉంటుంది కదా. సో దాంట్లో ఏం సెలెక్ట్ చేయాలంటే దాంట్లో no this video not made for kids అదే ఆప్షన్, అంటే మేము ఈ వీడియో పిల్లల కోసం చేయలేదు అని చెప్పి ఇది చేయాలి. కింద ఇంకో ఆప్షన్ వస్తుంది, ఈ వీడియోని ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళకి అంటే బ్లాక్ చేయాలా, ఎయిటీన్ ఇయర్స్ ఎబో వాళ్ళే చూడాలా అని ఒక ఆప్షన్ అయితే వస్తుంది. సో దాన్ని కూడా మీ వీడియోలో ఏవైనా వల్గర్ వర్డ్స్ కానీ వల్గర్ కంటెంట్ కానీ ఒక్క సెకండ్ ఉన్నా కూడా రిస్ట్రిక్ట్ చేయండి. అసలు యాక్చువల్లీ అలాంటివి పెట్టకూడదు, కానీ పెడితే మాత్రం ఎవరైనా పెడితే మాత్రం ఖచ్చితంగా రెస్ట్రిక్ట్ చేయండి. లేదంటే రెస్ట్రిక్ట్ చేయకూడదు, నో అని చెప్పి క్లిక్ చేయండి. మీరు పిల్లలకు సంబంధించిన వీడియోస్ చేస్తే కనుక ఖచ్చితంగా yes it's made for kids అని చెప్పి ఆ ఆప్షనే సెలెక్ట్ చేసుకోండి. మీ వీడియో పిల్లల కోసం కాదు, ఓన్లీ పిల్లల కోసమే కాదు, అందరి కోసం మనం వీడియో చేస్తాం కదా.
కాబట్టి పిల్లల బొమ్మలు, పిల్లల కథలు అయితే కాదు కదా, అలాంటి వాళ్ళు మాత్రమే కిడ్స్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. మిగతా వాళ్ళంతా ఇది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నారు కదా, అయిపోయింది. నెక్స్ట్ కేటగిరీ. కేటగిరీని మీరు వైటీ స్టూడియోలో అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇక్కడైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. వైటీ స్టూడియోలో సెలెక్ట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే క్రోమ్ బ్రౌజర్లో మనము ఈ సెట్టింగ్స్ అన్నీ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే క్రోమ్ బ్రౌజర్లో సరిగ్గా మనకి టైప్ చేయడం కానీ, సరిగ్గా స్క్రోల్ చేయడం కానీ, సరిగ్గా ట్యాబ్ సెలెక్ట్ చేసుకోవడం కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ వైటీ స్టూడియోకి వచ్చేసండి. వైటీ స్టూడియోకి వచ్చేసి అక్కడ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి, మీ వీడియో దేనికి సంబంధించింది అని చెప్పి కరెక్ట్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. ఇక లాస్ట్ అంతా సేవ్ చేసుకోవాలి సెట్టింగ్స్. ఫస్ట్ ఆ క్రోమ్ బ్రౌజర్లో సెట్టింగ్స్ అన్ని సేమ్ చేంజ్ చేసుకొని వైటీ స్టూడియోకి వచ్చేసారు కదా. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ మ్యాటర్, అసలైన విషయం ఏంటంటే మీ వీడియో పరుగులు పెట్టడానికి కావాల్సింది అట్రాక్టివ్ థంబ్నెయిల్. కంపల్సరీ మీ థంబ్నెయిల్ చాలా ప్రొఫెషనల్గా, చాలా అందంగా చూడగానే క్లిక్ చేయాలి అనిపించేలా ఉండాలి. సో దానికోసం మీరు కష్టపడాలి. డైలీ వీడియోస్ అప్లోడ్ చేయకండి, థంబ్నెయిల్ సేవ్ పడితే అవి పెట్టకండి, గూగుల్ నుంచి అసలు డౌన్లోడ్ చేసుకోకండి, కాపీరైట్ వచ్చే ఛాన్స్ ఉంది. గూగుల్ నుంచి ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకోకండి. చెప్తుంటారు అది చేసుకుంటే ఏం కాదు, వాటర్ మార్క్ ఉన్నాయి చేసుకోవద్దు, నార్మల్ చేసుకోవచ్చు అంటారు. కానీ అట్లా కూడా చాలామంది కాపీరైట్స్ వచ్చాయి, నాకు తెలిసింది. సొంతంగా మీరు ఇమేజెస్ క్రియేట్ చేసుకోండి. మీ ఫేస్ అనేది కంపల్సరీ థంబ్నెయిల్ పైన ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మీ ఫేస్ని మీరు మీ ఫేస్ వాల్యూ పెంచుకోవాలి. వీడియోలో కూడా ఖచ్చితంగా మేము ఫుల్ వీడియో మా ఫేస్తో చేయలేము అనుకుంటే కనుక ఖచ్చితంగా వీడియోలో ఎక్కడో ఒక చోట స్టార్టింగ్లోనో ఎండింగ్లోనో ఒక పది ఇరవై సెకండ్లు మీ ఫేస్ కనిపించేలా చేసుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. థంబ్నెయిల్లో ఏదో ఒక చోట మీ ఫేస్ కనిపించాలి. అంటే మీ ఫోటో తీసుకొని దానికి సంబంధించిన ఎక్స్ప్రెషన్తో మీ ఫోటో తీసుకొని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి దానికి సంబంధించిన పదాలు రాసి క్లియర్గా నీట్గా చేసుకోండి. టైం లేదు అనుకుంటే ఎలా పడితే అలా పెట్టేస్తా అంటే మీ ఇష్టం. కాకపోతే చాలామంది క్లిక్ చేయరు, చూడరు. వాళ్ళకి అవసరమైన టాపిక్ పైన మీరు వీడియో చేశారనుకుంటే తప్ప ఈ థంబ్నెయిల్ని సరిగ్గా లేకపోతే ఎవరు క్లిక్ చేయరు. నాకు ఒకప్పుడు థంబ్నెయిల్ క్రియేట్ చేయడానికి సరిగ్గా ఒక నిమిషం పట్టేది, అంటే ఏది పడితే అది పెట్టేసేవాడిని నేను కూడా. కానీ ఇప్పుడు నాకు ఒక థంబ్నెయిల్ క్రియేట్ చేయడానికి రెండు నుంచి మూడు గంటలు టైం పడుతుందండి. ఎందుకంటే పర్ఫెక్షన్, అది కూడా ఫ్రీగా, డబ్బులు కట్టి యాప్స్ వాడట్లేదు నేను, ఏవి వాడనట్లా ఫ్రీగా థంబ్నెయిల్ క్రియేట్ చేసుకుంటాను. ఓపికగా పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు ఓపిక పడతాను. అప్పుడు నాకు పర్ఫెక్ట్ అనిపిస్తేనే నేను దాన్ని అందరితో ఆపేస్తాను. సో పర్ఫెక్ట్ అనిపించేదాకా మళ్ళీ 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 చేస్తూనే ఉంటాను. ప్రజెంట్ థంబ్నెయిల్ అనేది ఖచ్చితంగా క్లారిటీగా ఉండాలి. మీరు నేను చెప్పాను కదా, మీరు పెట్టే ట్యాగ్స్ కానీ ఇవన్నీ కానీ పెద్ద మ్యాటర్ కావు, కానీ ఈ థంబ్నెయిల్ ఒకటే పెద్ద మ్యాటర్ మీకు వ్యూస్ రావడానికి.
తమ్నేల్ చాలా చాలా పాత్ర వహిస్తుంది మీ వ్యూస్ పెరగడానికి, మీకు అసలు వ్యూస్ రావడానికి. కానీ తమ్నేల్ ఒకటి పెట్టి, తమ్నేల్ ఇంట్రెస్టింగ్గా ఏదో మ్యాటర్ ఇంట్రెస్టింగ్గా పెట్టి ఈ కెమెరాలో రికార్డ్ అవ్వకపోతే ఇది నిజమని ఎవరు నమ్మేవారు కాదు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ పెట్టి లోపల ఏదో చూపించారనుకోండి, మీ పైన ఆడియన్స్కి వ్యూవర్స్కి ఇంప్రెషన్ పోతుంది. సో అలా చేయకండి, ఎటువంటి ఫేక్ వీడియోస్ పెట్టకండి, జెన్యున్గా వీడియోస్ పెట్టండి. తమ్నేల్ కూడా కరెక్ట్గా దానికి తగ్గట్టే ఉండాలి కంపల్సరీ. అప్పుడే మీ సబ్స్క్రైబర్స్ కానీ, మీ వ్యూవర్స్ కానీ, మీ వాచ్ అవర్స్ కానీ పెరగడం జరుగుతుంది. సో ఇది ఇక్కడ యుఐటి స్టూడియోలో మీరు తమ్నేల్ సెలెక్ట్ చేసుకోండి, వీడియో పైన క్లిక్ చేసి తమ్నేల్ సెలెక్ట్ చేసుకొని సేవ్ చేసుకోండి. ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఏ టైం అయినా కానివ్వండి, మీ ఆడియన్స్ రిటెన్షన్ టైం కాదు, సాయంత్రమే అప్లోడ్ చేయాలి, పొద్దున్నే అప్లోడ్ చేయాలి, రాత్రి అప్లోడ్ చేయాలి, మాకు ఈ టైంలో చేస్తే వ్యూస్ రావట్లేదు అంటే టైం అనేది not a matter. నేను చేస్తున్నాను కదా, టైం అనేది అసలు పట్టించుకోదు యూట్యూబ్. ఇది తర్వాత మీరు మొత్తం వీడియో సేవ్ చేసిన తర్వాత ఇప్పుడు అన్లిస్టెడ్లో ఉన్నదాన్ని పబ్లిక్లో పెట్టేసేయండి. అది ఏ టైం అయినా సరే. రెగ్యులర్గా వీడియోస్ పెట్టొద్దని చెప్పాను కదా, మరి ఖాళీ టైంలో ఏం చేయాలి అంటే ఖాళీ టైంలో ఆలోచించండి, యూట్యూబ్ చూడండి. మీరు కూడా యూట్యూబ్ చూసి ఎటువంటి వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఎటువంటి ఛానల్స్ తొందరగా క్లిక్ అవుతున్నాయి, ఎటువంటి అసలు వాళ్ళు దాంట్లో ఏం చూపించారు, ఏం చెప్పారు అనేవి మీరు యూట్యూబ్ చూస్తే మీకు కొంచెం జ్ఞానం పెరుగుతుంది. ఆ వీడియోస్కి అన్ని వ్యూస్ ఎట్లా వస్తున్నాయి అని చెప్పి మీకు కొంచెం అర్థమవుతుంది. సో అదే టాపిక్ పైన, అంటే ఒకరు చేసిన టాపిక్ పైన వీడియో చేయొద్దు అని రూల్ ఏం లేదు, ఒక్క టాపిక్ పైనే వందలు వేల వీడియోస్ చేసుకోవచ్చు మనం, అట్లా ఏం లేదు. సో ఏ వీడియోకి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయో గమనించి ఆ వీడియో, ఆ టాపిక్ తీసుకోండి. ఆ వీడియో కాదు, ఆ మ్యాటర్ కాదు, ఆ వాయిస్ కాదు, ఏ వాయిస్ కాదు, ఇలాంటి ఏవి వాడకుండా ఆ టాపిక్ మాత్రం తీసుకొని క్లియర్గా మీకు నచ్చినట్టుగా, అంటే మీకు నచ్చి ఆడియన్స్కి చెప్తే వాళ్ళకు కూడా నచ్చేటట్టుగా మెల్లగా నిదానంగా ఆలోచించి రాసుకోండి మ్యాటర్ అనేది. రాసుకొని తర్వాత దాన్ని ప్రిపేర్ అవ్వండి చెప్పడానికి. చెప్పడానికి ప్రిపేర్ అయిన తర్వాత వీడియో రికార్డ్ చేసుకోండి, తర్వాత ఎడిట్ చేసుకోండి, తర్వాత ఇది చేయండి. ఒక రెండు రోజులకు ఒక వీడియో లేదా మూడు రోజులకు ఒక వీడియో, వారానికి రెండు మూడు, వారానికి కనీసం ఒక మూడు వీడియోస్ అప్లోడ్ చేసినా చాలండి పర్ఫెక్ట్గా. రోజుకు ఎన్ని వీడియో, అది పద్యం ఉంటుంది కదా, గంగి గోవు పాలు గరిటెడైనను చాలు కడివెడైనానేమి కరము పాలు అని చెప్పి, దానిలాగా అన్నమాట. సో మీ పర్ఫెక్ట్ వీడియో ఒకటి రెండు వారానికి అప్లోడ్ చేసిన వ్యూస్ బాగా పెరుగుతాయి.
వెంట వెంటనే వీడియోస్ అప్లోడ్ చేయకూడదు, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది ఇవాల్టి మ్యాటరు. ఇప్పటికే వీడియోలో చాలా ఎక్కువైపోయింది, లేదంటే ఆ వీడియో క్యూలో ఎలా సెర్చ్ చేయాలని కూడా నేను చూపించేవాడిని, కానీ వీడియోలో చాలా ఎక్కువైపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియో తొందరలోనే చేస్తాను. తొందరలో అంటే నేనేం రెండు మూడు రోజులు ఆగను, వీలైతే ఈ రోజే చేస్తాను, లేదంటే రేపు రేపు సాయంత్రం వరకు ఆ వీడియో వచ్చేస్తుంది, వీడియో క్యూలో ఎలా సెర్చ్ చేయాలి అని చెప్పి అది చేసేస్తాను. సో వీడియో నచ్చితే, మీకు నేను జెన్యున్గా చెప్పాను అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు రెండు వందల తొంభై మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.